హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ ఆఫర్ సేల్ అండి. హ్యూజ్ కలెక్షన్స్ మీద హ్యూజ్ ఆఫర్ సేల్ అయితే ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి పక్కన బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఫస్ట్ చూసిన మోడల్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. బ్లాక్ డైమండ్స్ విత్ లక్ష్మీ అమ్మవారి కాసులు వస్తాయి. అండ్ మిడిల్లో కూడా మనకి ఇట్లా ఒక చిన్న డాలర్ వస్తుంది అనమాట అమ్మవారిది. చాలా బాగుంటుందండి. ఇవి మనకి నియర్లీ ఒక సెవెంటీ పీసెస్ అయితే సేల్ చేశాను. మంచి ట్రెండింగ్ మోడల్ అనమాట. ఇది గోల్డ్ కాపీలో కూడా నడుస్తుంది మీకు, సిల్వర్ కాపీలో నడుస్తుంది, అలాగే గోల్డ్ కాపీలో కూడా నడుస్తుంది. చాలా బాగుంటుంది. లెంత్ వైజ్ చూసినట్లయితే మనకి ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. బ్యూటిఫుల్గా ఉంటుంది, అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. మనకి కాసులు చూసుకున్నా కానీ ఇక్కడ మనకి అమ్మవారి రూపులు చూసుకున్నా అచ్చం గోల్డ్ లాగా భలే ఉంటాయండి. Okay, so beautiful model. And ఇక్కడ కూడా మధ్య మధ్యలో మనకి ఇట్లా గోల్డ్ బాల్స్ వస్తాయి, షికాయ బాల్స్ అంటారు వీటిని. సో మధ్య మధ్యలో అలా మనకి డిజైనర్ షికాయ బాల్స్ వస్తాయి అనమాట. లెంత్ చూస్తున్నట్లయితే మనకి ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి six fifty rupees free shipping అండి. మీరు ఈ వీడియోలో సేమ్ ఇదే వీడియోలో అండి, ఓన్లీ ఈ వీడియోలోనే థౌజండ్ అబౌవ్ పర్చేస్ చేసినట్లయితే కనుక మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తున్నాను. డిస్కౌంట్ అనేది ఈ రోజు రేపు మాత్రమే ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు ఆఫర్ని. ఓకే, ఈ రోజు రేపు టూ డేస్ మాత్రమే అండి, లిమిటెడ్ ఆఫర్. సో కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పింక్ చేసేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Okay, six fifty rupees free shipping all over India, ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు అండి. బ్యూటిఫుల్ బ్లాక్ డైమండ్స్ మాల. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి పింక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. థౌజండ్ అబౌవ్ అయితే కనుక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. థౌజండ్ అబౌవ్ ఉండాలి కంపల్సరీ. మీ ఆర్డర్ అనేది, మీ ఆర్డర్ సెలెక్షన్ అనేది థౌజండ్ అబౌవ్ ఉండాలి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అండి. మనకి కాపర్ బేస్డ్ బ్రేస్లెట్. ఇవి కూడా చాలా సేల్ చేశానండి. సో ఒక టూ టు త్రీ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇక్కడ మీకు హుక్ వస్తుందండి, మీరు అటాచ్ చేసేసుకోవడానికి హుక్ వస్తుంది. ఇట్లా ఇలా మీరు అటాచ్ చేసేసుకోవడానికి వీలుగా హుక్ వచ్చేస్తుందండి. Beautiful hook. Okay, three ninety rupees free shipping అండి. మీరు సెలెక్షన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. Only three ninety free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అచ్చం మనకి ఇంకా గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుందన్నమాట జెంట్స్ బ్రేస్లెట్. ఓకే, చాలా చాలా బాగుంటుంది, అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. Three ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two వన్కి పింక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి యాంటిక్ పాలిష్లో మనకి డాలర్ అయితే మైక్రో పాలిష్ వస్తుందండి. చైన్ కొంచెం మనకి యాంటిక్ టచ్ ఉంటుంది అనమాట. యాంటిక్ పాలిష్, నక్షి పాలిష్ లాగా ఉంటుంది చైన్. ఓకే, మనకి లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అబోవ్ ఉంటుందండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అబోవ్నే ఉంటుంది. ఇక్కడ మనకి యాంటిక్ బాల్స్ వస్తాయి. అలాగే uncut stones, white and ruby combination stones, and అలాగే ఇక్కడ ముత్యాలు, Mona Lisa beads combination and with detachable dollar అనమాట. ఇలా మీరు డిటాచ్ చేసేసుకోవచ్చు డాలర్ని చక్కగా.
ఓకే, డాలర్ని చక్కగా డిటాచబుల్ చేసేసుకొని మీరు వేరే వేటికైనా సెట్ చేసేసుకోవచ్చు అండి. మెరూన్ అండి, maroon colour Mona Lisa beads. Length అయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు ఉంటుంది. ప్రైస్ వచ్చేసి six fifty rupees free shipping. Orders place చేసేసుకోండి. Eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ థౌజండ్ అబోవ్ కనుక బిల్ చేసుకున్నట్లయితే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది టిల్ టుమారో వరకు అండి ఆఫరు. టుమారో నైట్ ట్వెల్వ్ వరకు అయితే ఆఫర్ నడుస్తుందండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి ఫాస్ట్గా. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉంది. ఒక టూ టు త్రీ పీసెస్ అట్లా ఉన్నవన్నీ కూడా మీకు మంచి ఆఫర్లో ఇస్తున్నాను. సో మిస్ చేసుకోవద్దు. అండ్ అలాగే ఇందులోనే సేమ్ మనకి గ్రీన్ బీడ్స్ కూడా అవైలబుల్ ఉంది. Same model same model green beads కూడా అవైలబుల్ ఉంది. సో ఇలా మనకి వైట్ అండ్ రూబీ కాంబినేషన్లో స్టోన్స్, అలాగే కింద గ్రీన్ మోనాలిసా బీడ్స్ వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ కూడా యాంటిక్ బాల్స్తో పాటుగా ఒక మోనాలిసా బీడ్ వస్తుంది. యాంటిక్ ఫినిషింగ్ చైన్ అండి, చాలా బాగుంటుంది. లెంత్ కూడా ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ ఉంటుంది. మంచి రీజనబుల్ బడ్జెట్, that మీకు ఆఫర్ కూడా వస్తుందండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. Six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోండి. ఓకే, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. థౌజండ్ అబోవ్ బిల్ చేస్తే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, లక్ష్మీ అమ్మవారి డాలర్తో మనకి క్రిస్టల్ మాల, చాలా బాగుంటుంది. మూడు వరుసలు వచ్చేస్తుంది. లెంత్ అయితే ట్వంటీ ఇంచెస్ ఉంటుందండి. మైక్రోప్లేటెడ్ డాలర్ వస్తుంది. ఇక్కడ కూడా మనకి microplated dollar plus onyx beads వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేసి five fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Five fifty rupees free shipping all over India ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp కి పింగ్ చేయండి. అండ్ నెక్స్ట్ this one అండి, మనకి ఇది మంచి విక్టోరియన్ పాలిష్లో లైట్ మెహందీ పాలిష్లో ఉంటుందన్నమాట. డాలరు, డిటాచబుల్ డాలరు. అంటే ఇక్కడ మనకి టూ సైడ్స్ వచ్చేసి ఇట్లా వచ్చేస్తాయండి, బ్లాక్ బీడ్స్ అటాచ్డ్ వచ్చేస్తాయి. డాలర్ విడిగా చూస్తే అంటే మనకి బ్లాక్ బీడ్స్ తీసేసుకుంటే డాలర్ కూడా ఇట్లా విడిగా వచ్చేస్తుంది. మీరు వెయిట్ కన్నా సెట్ చేసేసుకునేలాగా మంచి బేబీ పింక్ స్టోన్ వస్తుంది. విక్టోరియన్ ఫినిష్లో వస్తుందండి, జీజే పాలిష్ డాలర్ లాగా. కింద వచ్చేసి పర్ల్స్, మంచి క్వాలిటీ పర్ల్స్ అయితే యూజ్ చేశారు. Two lines plain black beads అండి. లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ట్వంటీ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి మీకు four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Four fifty rupees free shipping all over India. ఇందులోనే మనకి గ్రీన్ కూడా ఉన్నట్టుంది, సో నేను దగ్గర పెట్టుకోలేదు. గ్రీన్ కూడా ఉందండి, సేమ్ మోడల్ చూపిస్తాను. గ్రీన్ అంటే లైట్ సీ గ్రీన్ అనమాట, బాటిల్ గ్రీన్ కాదు, పేస్టల్ కలర్లో.
పాస్టల్ కలర్లో గ్రీన్, లైట్ సీ గ్రీన్ చాలా బాగుంటుంది. క్లాసీ లుక్ వస్తుంది ఇది వేసుకున్నా కానీ మంచి లుక్ వస్తుంది. అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్. మీకు అసలు ఇంత తక్కువకి ఎక్కడా రావండి ఈ కలెక్షన్. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండ్ దాంతోపాటుగా డిస్కౌంట్ కూడా వస్తుంది మీకు. థౌజండ్ అబవ్ అయితే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Four fifty rupees free shipping. Even మీరు థౌజండ్ అబవ్ బిల్ చేసుకుంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుందండి. ఇప్పుడు చూపించిన black beads nearly six hundred ఉంటాయండి. మీరు మార్కెట్లో ఆన్లైన్లో ఎక్కడ చూసినా సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ ఉంటుంది. ఎందుకంటే డాలర్ వచ్చేసి కొంచెం మనకి హెవీ కాస్ట్లీ డాలర్ అనమాట, అది నార్మల్ డాలర్ కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బటర్ఫ్లై చైన్ అండి. బటర్ఫ్లై చైన్ మీకు లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అట్లా వస్తుందండి. తాళీ చైను బటర్ఫ్లై చైన్ వస్తుంది, మల్టీ కలర్ స్టోన్స్తో వస్తుంది. టూ లైన్స్ భారతీ చైన్ అనమాట. లెంత్ అయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగుంటుంది. ఓకే, పుస్తలు కట్టుకోవడానికి ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. సో ప్లెయిన్ చైన్ లాగైనా వేసుకోవచ్చు మీరు, లేదంటే పుస్తలు కట్టుకోవచ్చు, మీ ఇష్టము. Six fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ థౌసండ్ అబవ్ కనుక బిల్ చేసుకున్నట్లయితే మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది టిల్ టుమారో నైట్ అండి. ఈరోజు నైట్ అండ్ అలాగే టుమారో నైట్ వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. కలెక్షన్ కూడా చాలా బాగుందండి, మంచి కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ స్టెప్ చంద్రహారం అండి. ఫోర్ ఫిఫ్టీ స్టెప్ చంద్రహారము. దీంట్లో కూడా మీకు ఫైవ్ లైన్స్ వస్తాయన్నమాట. చాలా మనకి చాలా క్లాసీగా అచ్చం గోల్డ్ లాగా ఎలిగెంట్ లుక్ వస్తుంది, బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. ఓకే, ఇలా మనకి స్టెప్ బై స్టెప్ వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇలా మనకి హుక్ పార్ట్ వస్తుంది. ఇది ఇది స్టెప్ బై స్టెప్ చంద్రహారం అండి. లెంత్ అయితే ట్వంటీ సెవెన్ ఇంచెస్ అట్లా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది కూడా అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది అనమాట. పిల్లలు పెద్దలు ఎవరైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది ఎవరైనా వేసుకోవచ్చు, చక్కగా గోల్డ్ ఆర్నమెంట్ లాగా ఉంటుంది. Four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. Eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ థౌజండ్ అబవ్ అయితే కనుక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ ఉంటుందండి టిల్ టుమారో నైట్ వరకు మాత్రమే. అంటే రేపు నైట్ రాత్రి వరకు మాత్రమే ఆఫర్ అనేది నడుస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ యాంటిక్ పాలిష్లో చంద్రహారం అండి, చాలా బాగుంటుంది ఇది. ఇవి కూడా చాలా సేల్ చేశాను నేను. యాంటిక్ పాలిష్ వస్తుందన్నమాట చంద్రహారం, నాలుగు వరుసల చంద్రహారము. అండ్ కంప్లీట్గా మనకి ఇక్కడ వైట్ స్టోన్స్, అలాగే మిడిల్లో ఒక రూబీ స్టోన్ ఇచ్చారు. అమ్మవారు అంతా కూడా మనకి పైన మందిరం లాగా ఉంటుందన్నమాట, ఒక చిన్న గోల్డ్ బాల్ హ్యాంగ్ అవుతూ. సో లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అబోవ్ ఉంటుంది, ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుందండి. ఓకే, మరీ లాంగ్ లెంత్ కాదు, మరీ షార్ట్ లెంత్ కాదు, ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. Five fifty rupees free shipping all over India, ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. థౌజండ్ అబోవ్ అయితే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ రోజు రేపు మాత్రమేనండి ఆఫర్ అనేది, ఈ రోజు రేపు మాత్రమే. అండ్ ఆఫర్ కావాలి అంటే నేను చూపించిన కలెక్షన్ ఈ వీడియోలో మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి మీరు. ఆఫర్ ఉన్న వాటికి మాత్రమే వర్తిస్తుందండి, ఆఫర్ లేని వాటికి ఆఫర్ రాదు. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బుట్టలు అండి, ఫోర్ నైంటీ బుట్టలు, చాలా బాగుంటాయి. ఇవి కూడా మంచి గ్రాండ్ లుక్ వస్తాయి మనకి మైక్రోగోల్డ్ పాలిష్లో. అండ్ ఇక్కడ వచ్చేసి రూబీ స్టోన్స్, కింద ఇలా మనకి మొత్తం కూడా పంచలక్ష్ములు వస్తారు. ఇక్కడ కూడా చిన్న బేబీ పికాక్స్ వస్తాయి, బ్యాక్ స్క్రూ బ్యాక్ ఉంటుంది. మీడియం సైజ్ బుట్టలు అండి, మంచి పార్టీ వేర్ బుట్టలు. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Four ninety rupees free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి పింక్ చేయండి, eight one four three two six eight nine two one only, ఆ నెంబర్కి మాత్రమే పింక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చంద్రహారం అండి, లోటస్ చంద్రహారము. ఇవి చాలా రోజుల తర్వాత వచ్చాయి. గతంలో ఇవి ఎంత పిచ్చి పిచ్చి సేల్ అయ్యాయి అనమాట. సో ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయండి, ఇవి మళ్ళీ మంచి ట్రెండ్ అవుతున్నాయి. సో ఇవి వచ్చేసి ఫైవ్ లైన్స్ లోటస్ రేక్ వస్తుంది, ప్లెయిన్ చంద్రహారము. లెంత్ అయితే ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు వస్తుంది. Four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. మైక్రో ప్లేటెడ్ అండి, నార్మల్ క్వాలిటీ కాదు, మైక్రో ప్లేటెడ్, ప్రీమియం క్వాలిటీయే. బట్ ప్రైజెస్ అయితే చాలా మనకి రీజన్ కాదండి, చాలా తక్కువ ప్రైజెస్కి వస్తాయి అనమాట. మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two వన్కి పింక్ చేసేయండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చంద్రహారంలోనే మనకి ఇంకొక మోడల్ అనమాట. ఇది వచ్చేసి మనకి లక్ష్మీ డాలర్ వస్తుందండి. ఇలా ఇదైతే సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది, నాలుగు వరుసలు వస్తుంది అనమాట చంద్రహారము. ఇలా మనకి రూబీ ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, నాలుగు వరుసలు వస్తుంది. లెంత్ కూడా అంతేనండి, ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ ఉంటుంది, twenty six or twenty seven వస్తుంది. గ్రాండ్గా ఉంటుందండి. Six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Six fifty rupees free shipping all over India, ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. డాలర్ కూడా మంచి వెయిట్ ఉంటుందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది dollar quality. Six fifty rupees only.
ఇదైతే సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. మనకి బాజు బంద్ కమ్ మినీ చౌకర్ లాగా ఉంటుందన్నమాట. విక్టోరియన్ పాలిష్ వస్తుంది, విక్టోరియన్ పాలిష్ వస్తుంది. Four ninety rupees free shipping అండి ఆల్ ఓవర్ ఇండియా. కింద వచ్చేసి మనకి ముత్యాలు అలాగే స్ట్రాబెరీ బీడ్స్ వస్తాయి. మిడిల్లో ఇక్కడ మనకి ఇట్లా స్క్వేర్ షేప్లో రూబీ స్టోన్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఇట్లా విక్టోరియన్ పాలిష్లో వచ్చేస్తుంది. Four ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. నచ్చిన వాళ్ళు four ninety rupees free shipping all over India ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. సేమ్ యాజ్ it is మనం నేను రియల్గా ఎలా అయితే చూస్తున్నానో మీకు అలాగే కనిపిస్తుందండి. ఇది విక్టోరియన్ పాలిష్, ఓకే, విక్టోరియన్ పాలిష్లో వస్తుందన్నమాట. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp కి పింగ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి యాంటిక్ పాలిష్లో తాళీ చైన్ అండి. ఇవి కూడా అంతకుముందు చాలా సేల్ చేశాను. వన్ ఆర్ టూ పీసెస్ అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. యాంటిక్ పాలిష్, యాంటిక్ నక్షి పాలిష్ వస్తుంది. ఇలా మనకి సైడ్ అమ్మవారి డాలర్ వస్తుంది అనమాట. లక్ష్మీ అమ్మవారి డాలర్ ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సిక్స్ నైంటీ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. Six ninety free shipping. Orders place చేసేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళు. Eight one four three two six eight nine two one. Okay, and next వచ్చేసి బ్యూటిఫుల్ పలకసర్లు అండి. పలకసర్లు మీకు ఫోర్ ఫిఫ్టీ పలకసర్లు కూడా చాలా బాగుంటాయండి. మనకి అచ్చం గోల్డ్ లాగా ఉంటాయి. లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. గోల్డ్ లాగా ఉంటాయి అసలు. ఫినిషింగ్ అయితే సూపర్గా వచ్చిందండి, అచ్చం గోల్డే. ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. Four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బుట్టలండి. ఇవి కూడా మనకి నక్షి గోల్డ్ పాలిష్లో వస్తాయి. ఓకే, బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. మీడియం సైజ్ బుట్టలు. చూడటానికి ఏంటంటే మనకి యాంటిక్ పాలిష్ లేదంటే నక్షి గోల్డ్ పాలిష్ లాగా ఉంటాయి అన్నమాట. మనం నక్షి గోల్డ్లో గోల్డ్లో చేయించుకుంటాం కదా, సో ఆ లుక్ అయితే వస్తుంది. మీడియం సైజులో ఉంటాయి. ఇలా మనకి రూబీ గ్రీన్ స్టోన్స్ అయితే ఇచ్చారు. కింద కూడా ఇలా మనకి మల్టీ కలర్ బీడ్స్ ఇచ్చారండి. పింక్ గ్రీన్ బీడ్స్ అలాగే గోల్డ్ బీడ్స్ కాంబినేషన్. బుట్ట అయితే చాలా బాగుంది. నక్షీలో గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుందండి. Four fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Four fifty rupees free shipping all over India, ఎక్కడికైనా బుక్ చేసేసుకోండి. అండ్ థౌజండ్ అబోవ్ అయితే కనుక మీకు twenty percent discount with free shipping వస్తుంది. Twenty percent discount with free shipping అంటే ఇది నార్మల్ సేల్ కాదండి. ఓకే, And four ఫిఫ్టీలోనే ఇంకొక మోడల్ అనమాట. ఈ బుట్టలు చాలా బాగుంటాయి. ఇవి కూడా ఇవి కూడా పంచలక్ష్మి బుట్టలండి. కింద మనకి నలుగురు వస్తారు అమ్మవార్లు, పైన ఒకటి మెయిన్ వస్తుంది అనమాట అమ్మవారిది దిద్దు. పుష్ బ్యాక్ వస్తాయి. కింద వచ్చేసి గ్రీన్ బీడ్స్ వస్తాయండి. Multi colour combination with green beads. Four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, క్వాలిటీ చాలా బాగుంటుంది. And finally one black diamonds three double nine free shipping. ఇవి రీస్టాక్ చేయించాను, కాకపోతే ఇంక ఇది కూడా నేను ఆఫర్లోనే పెడుతున్నానండి. చాలా వచ్చాయి ఇవి, దాదాపు ఒక సిక్స్టీ సెవెంటీ పీసెస్ వరకు వచ్చాయి, మేక్ చేపించాను. కట్టుతీగ బ్లాక్ డైమండ్స్, కింద ఇలా హ్యాంగింగ్స్ వస్తాయన్నమాట మనకి. చాలా సింపుల్గా బాగుంటుంది. Just three double nine free shipping. Length అయితే మనకి విత్ బ్యాక్ చైన్ కూడా వచ్చింది. ఇది ట్వంటీ ఇంచెస్ వస్తుందండి. విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని ట్వంటీ ఇంచెస్ అలా వస్తుంది. బ్రాడ్ నెక్ అయినా కానీ చాలా సింపుల్గా ఎలిగెంట్ లుక్ వస్తుంది అనమాట వేసుకుంటే. Three double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. నచ్చిన వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసేసి. So these are the collections అండి టుడే. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన దగ్గర కలెక్షన్స్ తీసుకొని వాళ్ళు నచ్చి మంచి రివ్యూస్ watsapp లో పెడుతున్నారు. సో watsapp లో కాకుండా watsapp లో పెట్టినా కానీ కొంచెం యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి తీసుకున్న వాళ్ళు, రిసీవ్ అయిన వాళ్ళు. ఓకే, సో క్వాలిటీ ఎలా ఉంది, అలాగే మనకి మంచి ఫినిషింగ్, రీజనబుల్ రేట్స్ అంతే కూడా మనం చక్కగా మీరు watsapp చేసే బదులు నాకు యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకు మంచి హెల్ప్ అవుతుంది బిజినెస్ గ్రో అవ్వడానికి, అలాగే కొత్త వాళ్ళు తీసుకోవడానికి కూడా మనకి నమ్మకం ఏర్పడుతుంది, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకుండా. Okay, so these are the collections అండి. కంపల్సరీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఓకే, thank you అండి. Thank you so much. Bye.